Namaste Andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది నమస్తే ఆంధ్రప్రదేశ్. విద్యార్థి దశ నుండే తల్లిదండ్రులు, గురువులను గౌరవించడం నేర్చుకోవాలి అన్నారు మానవతా జిల్లా కార్యదర్శి కాకునూరి యలమందారెడ్డి. ప్రకాశం జిల్లా పొదిలిలోని స్థానిక బాలికల ఉన్నత పాఠశాలలోని విద్యార్థినులకు వ్యక్తిత్వ వికాసం మరియు మానవతా విలువలను చక్కగా వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల హెచ్ఎం రోజారాణి, ఉపాధ్యాయులు దొంతు శ్రీనివాసరావు, పార్వతి, పద్మజ, ప్రసన్న మరియు విద్యార్థినులు పాల్గొన్నారు.
మీరు అట్లా ఉండకూడదు. తల్లి ఆమె ఇందాక చెప్పాను కదా, మీరన్నా పుస్తకాలు బరువని నాలుగు ఆడబెట్టి ఒకటి తీసుకుని వచ్చారేమో కానీ తొమ్మిది నెలలు ఆమె ఎవరికి ఏమి ఇవ్వలే ఆ బరువును, నిన్ను నన్ను. అటువంటి గొప్ప కనిపిస్తున్నటువంటి దేవతను వదిలేసి వేరే దేవతల కోసం మీరు ప్రయత్నం చేయడం తప్పు. చేయొచ్చు, మంచిదే, కానీ ఇక్కడ తప్పు. ఇది గుర్తుపెట్టుకోండి. మీరు అమ్మకు ఎంత మర్యాద ఇస్తారో నువ్వు అంత గొప్ప దాని అయిపోతావు. రేపు నువ్వు అమ్మవే, అది వేరే విషయం. కాబట్టి మొట్టమొదటిగా మనం చెప్పుకునేటువంటి విషయాలలో నైతికంగా మనం ఎదగాలి అనుకున్నట్లయితే మన ఇంట్లో ఉన్న దేవతను మనం గౌరవించాలి. పూజించాలంటే టెంకాయ నెత్తిన కొట్టబాకండి, అర్థమైందా? అలా కాకుండా మన మనసులో ఆమె గురించి రెస్పెక్ట్గా ఉండాలి తల్లి. నెక్స్ట్ కళ్యాణ్ ఒకడు, పవన్ కళ్యాణ్ ఒకడు, ఏ రకరకాలు ఉండొచ్చు. వాళ్ళందరూ హీరోలు కాదు, వాళ్ళు జీరోలు. అసలైన హీరో మన ఇంట్లో ఉన్నాడు. ఎవరైనా? డాడీ. Very good. ఆ డాడీ అసలైన హీరో. నువ్వు చెప్పుకున్న డూప్ హీరో నీకు ఎప్పుడైనా సినిమాకు డబ్బులు ఇచ్చాడా? కొనుక్కోవడానికి ఇచ్చాడా? ఓ డ్రెస్ తీసి ఇచ్చాడా? ఏదైనా ఊరుకు తీసుకెళ్ళాడా? నిన్ను అతని దగ్గర అతని దగ్గర ఏమైనా ఉంచుకున్నాడా ఒక ఇంట్లో ఒక రోజు? నథింగ్. డూప్ విషయాలను చూసి నువ్వు మోసపోతావు. అప్ప హీరో ప్రభాస్ ఎత్తు లావు, ఏరు మీద కూడా ఎక్కుతాడు తొండం మీదుగా అని చెప్పేసి అని ఫీల్ అయిపోయి ఆయన కొలుస్తుంటావు. అసలైన హీరో ఇంట్లో ఉన్నాడు. కష్టపడి తిని తినక నీకెక్కడన్నా మేము ఇప్పుడు ఆడేదైనా పని జరిగి ఏదైనా కాస్త పప్పులు బెల్లాలు పెట్టామనుకో, ఆయన పొట్లం గట్ట అట్నే పెట్టుకుంటాడు. అమ్మాయికి పెట్టాలి, మా అబ్బాయికి పెట్టాలి. అటువంటి హీరోను మనం ఇక్కడ చూడకుండా మరి ఎవడో డూప్ హీరోను పట్టుకొని హీరో హీరోలని ఫ్లెక్సీలు కట్టి దండలేసి చప్పట్లు కొట్టి కేరింతలు పెట్టి పుస్తకాలలో బొమ్మలు పెట్టి పూజిస్తుంటారు. తప్పు. అసలు హీరో ఎవరు మనకి?
ఆయన రెస్పెక్ట్గా చూడాలి. తెలియకపోతే సున్నితంగా చెప్పాలి. ఒకవేళ మీ డాడీ తాగే అలవాటు ఉందనుకోండి ఒక అమ్మాయి నాన్న, ఆ అమ్మాయి సున్నితంగా చెప్పాలి. ఒకరోజు నాన్నకి, నాన్న నువ్వు తాగితే నీ ఆరోగ్యం పాడైపోతే, నువ్వు చనిపోతే నేను ఎలా బతకాలి నాన్న అని చెప్పాలి. అర్థమైందా? బంగారు తండ్రివి నువ్వు నాకు, నువ్వు ఇలాంటి పనులు చేస్తే నాన్న ప్లీజ్ నాన్న తాగకూడదు నాన్న, ఆరోగ్యం చెడిపోద్ది నాన్న అని చెప్పాలి. చెప్పే బాధ్యత నీకు ఉంది.